మనసు
తెల్లని నీ పాదము,
తెల్లని నీ పాదము,
చల్లనైనా నీ మనసు,
చల్లనైనా నీ మనసు,
భక్తుల బ్రోచే వాడవని,
భక్తుల బ్రోచే వాడవని,
బాబా భక్తుల బ్రోచే వాడవని,
బాబా భక్తుల బ్రోచే వాడవని.
కర్మలన్నీ కాలరాసి
కర్మలన్నీ కాలరాసి,
కరుణ చూపే వాడవని,
కర్మ చూపే వాడవని,
బాబా కరుణ చూపే వాడవని,
బాబా కరుణ చూపే వాడవని,
నీ వాకిట నిలబడి ఉన్నామయా,
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా,
నీ వాకిట నిలబడి ఉన్నామయా.
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో
దోసిట గులాబీ పూలతో,
వాకిట నిలబడి ఉన్నామయా,
దోసిట గులాబీ పువ్వులతో,
వాకిట నిలబడి ఉన్నామయా,
వాకిట నిలబడి ఉన్నామయ్యా,
నీ వాకిట నిలబడి ఉన్నామయా.
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయా.
సాయి బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో
దోసిట గులాబీ పువ్వులతో,
వాకిట నిలబడి ఉన్నామయా, నీ వాకిట నిలబడి ఉన్నామయా.
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
కపిని వస్త్రము ధరించి
కపిని వస్త్రము ధరించి,
కర్మను జోలెలో నింపుకొని,
కర్మను జోలెలో నింపుకొని,
కపిని వస్త్రము ధరించి
కపిని వస్త్రము ధరించి,
కర్మను జోలెలో నింపుకొని,
కర్మను జోలెలో నింపుకొని,
దునిలో కాల్చే వాడవని, బాబా దునిలో కాల్చే వాడవని,
దేవని దుర్మధునిలో కాల్చేవాడివని,
నీ వాకిట నిలబడి ఉన్నామయా,
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా,
నీ వాకిట నిలబడి ఉన్నామయా.
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో
దోసిట గులాబీ పూలతో
వాకిట నిలబడి ఉన్నామయా.
వా
లలితమ్మ కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టము తీర్చమ్మ.
ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, కరుణామూర్తిగా కాపాడు.
మల్లెలు మల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణం చేసితిమి.
త్రిమాతృరూపాలలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా.
ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము.
సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు.
మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియ, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
విద్యానగర్లో నలభై ఆరో వార్డులో మూడవసారి మన గణపతి మండపం ఏర్పాటు చేసుకొని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకొని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకుంటూ ప్రతిరోజు ఏదో కార్యక్రమాలు అమ్మ కార్యక్రమాలు చేసుకుంటూ అమ్మవారిది లలిత పారాయణం కానీ, మన హనుమాన్ చాలీసా కానీ, తర్వాత సత్యసాయిబాబాది కానీ ప్రతిరోజు ఏదో కార్యక్రమం మా వార్డు ముఖ్యులతోటి అందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి విద్యానగర్లో మూడోసారి దిగ్విజయంగా చేస్తున్నందుకు వచ్చిన ప్రతి భక్తులకి, తర్వాత ఈ ఈ కార్యక్రమం చేపడుతున్న ప్రతి ఒక్కరికి ఈరోజు లలిత పారాయణం మన గుండా శ్రీనివాస మన శ్రీధర్ గారి ఆధ్వర్యంలో, ఆ దంపతుల ఆధ్వర్యంలో ఇంత గణనీయంగా ఇంత భక్తి శ్రద్ధలతో చేసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. అందుకు వారికి మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ ఇప్పుడు ఈ మనం పూజ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని అల్పాహారం తీసుకొని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతున్నాను. Thank you. అట్లనే ఇంకా తొమ్మిది ఇంకా సెవెన్ డేస్ మనము ఇలానే ఈ పూజలు చేసుకొని ఈ గణనాథుడిని ప్రార్థించి వారి కృపాని పొంది ముందుకు పోదామని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన మాతలందరికీ ధన్యవాదాలు. Thank you.
అధ్యక్షులుగాను, వాసవి మాత దేవాలయం యొక్క ఉపాధ్యక్షులుగాను, తర్వాత లలితా పారాయణ నిర్వాహకులుగాను కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
మీరు అటే ఉండండి.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ శ్రీధర్ గారు thank you, thank you, thank you.
కింద నిలబడి
గణేష్ మహారాజ్కి ఇంత శ్రమ వచ్చి శ్రీధర్ గారు ఇంత కష్టపడి ఇంతమంది ఎన్నిసార్లు ఫోన్ చేసిండు.
మీరు అటు ఉండండి సార్.
అయ్యో, అంత మాత్రం మీకు సన్మానం లక్షలు ఇస్తున్నాను, వేలు ఇస్తున్నావా?
ఎందుకు రాదు? చక్కదనం వస్తుంది.
జై లలితా మాతాకి, వాసవి మాతాకి. మణిదీప వర్ణన, లలితా పారాయణము, హనుమాన్ చాలీసా పారాయణము, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. భక్తులందరూ కూర్చోవాలి. తదుపరి అల్పాహారం ఉంటుంది. మరి శ్రీధర్ గారి ఇంటి ముందర గణేష్ విగ్రహం నిర్మా నిర్మాణం వాళ్ళే చేసిరట. మేము మాత్రం గంట.
ఓకే అండి.
మహారాజుకి
జై.
గణపతి గణపతి మనవాడు,
గణపతి గణపతి మనవాడు,
గణపతి గణపతి మనవాడు.
గలగల చెవులు గలవాడు,
ఉమ్.
శంకర తనయుడు మనవాడు,
గలవాడు,
కుమారస్వామికి అన్నంటాడు.
కుమారస్వామికి అన్నంటాడు.